Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ఓ పెద్ద వరంగా మారింది. ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు 3 విడతలుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నగదు సహాయం అందజేస్తోంది. ప్రతి విడతలో 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి మొత్తం 6,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లో నేరుగా జమ అవుతుంది. ఇది వరకు 19వ విడత రైతులకు జమవగా ఇప్పుడు 20వ విడత కోసం లక్షలాది మంది రైతులు ఎదురు చూస్తున్నారు. 2025లో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం 20వ విడత విడుదలకు ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ విడతలో అర్హులైన రైతులకు నగదు సహాయం జులై నెలాఖరులో లేదా ఆగస్టు మొదటి వారంలో విడుదలయ్యే పలు రాష్ట్రాల్లో అధికారులు గ్రామ స్థాయిలో లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. నిబంధనల ప్రకారం రైతులు తమ భూమి పత్రాలు, ఆధార్ లింకింగ్, బ్యాంక్ ఖాతా వివరాలు తదితర సమాచారం అప్డేట్ చేసి ఉండాలి. ఎవరి డాక్యుమెంట్లు తప్పుగా ఉన్నా లేదా ఈకేవైసీ పూర్తి అవ్వకపోయినా వారు ఈ విడత పొందలేరు. ఈ 20వ విడత విడుదలకు సంబంధించి అధికారికంగా తేదీ ప్రకటించినప్పటికీ గడిచిన విడతల ప్రకారం చూస్తే ప్రభుత్వం మళ్లీ రైతుల ఖాతాల్లో ఈ నెలలో నగదు జమ చేసే అవకాశం ఉంది. దీనికోసం రైతులు pmkisan.gov.in website లేదా మొబైల్ యాప్ ద్వారా తమ స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత బెనిఫిషియరీ స్టేటస్ ఆప్షన్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ లేదా బ్యాంక్ అకౌంట్ నెంబర్తో తమ లబ్ధిదారుల స్థితిని తెలుసుకోవచ్చు. ఎవరి ఖాతాలో డబ్బు పడిందో, ఎవరిది పెండింగ్లో ఉందో అర్థమవుతుంది. చేయకపోయిన రైతులు వెంటనే ఆధార్తో ఓటీపీ ద్వారా లేదా మీ సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి. ఎందుకంటే ఇది తప్పనిసరిగా ఉండే నిబంధన. అలాగే ల్యాండ్ రికార్డులు కూడా తాజాగా అప్డేట్ చేయాలి. వాస్తవంగా భూమిని కలిగి ఉన్న రైతులే ఈ పథకానికి అర్హులవుతారు. అనర్హులైన వారు ఇప్పటివరకు తీసుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి రావచ్చు. తమ మొబైల్లో ఎస్ఎంఎస్ ద్వారా డబ్బు వచ్చిందా లేదో తెలుసుకోవచ్చు. ప్రభుత్వం డబ్బు జమ చేసిన తర్వాత రైతుల రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు సందేశం వస్తుంది. దీనికి తోడు గ్రామ వాలంటీర్లు లేదా వ్యవసాయ అధికారులు కూడా లభించిన లబ్ధిదారుల వివరాలను గ్రామ సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. డబ్బు పడకపోతే కారణాలు తెలుసుకుని తప్పులను సరిచూసుకోవచ్చు. కావాల్సింది ఏంటంటే ప్రధాని కిసాన్ పథకం కేవలం డబ్బు పథకం మాత్రమే కాదు, ఇది రైతుల పట్ల ప్రభుత్వ నిబద్ధతను తెలియజేసే సంకేతం. ప్రతి రైతు దీన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలి. తమ హక్కులను తెలుసుకుని ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ముందుకు సాగితే ఈ పథకం ద్వారా వచ్చే ప్రతి రూపాయి వారికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.